జై జగన్, జై జగన్, జై జగన్.
మా దగ్గరికి వస్తే ఎఫ్ఐఆర్ ఇస్తాం. మా దగ్గరికి వస్తే అన్ని ఎఫ్ఐఆర్ ఇస్తాం. కొంచెం
హిందూపూర్ కాన్స్టిట్యున్సీలో నిన్న రాత్రి కొల్లకుంటలో జరిగిన సంఘటన యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా చూసి అందరూ కూడా ఎన్నో మెసేజెస్తో పాటు ఏమి జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది నిజంగా ఒక క్వశ్చన్ మార్క్గా అందరూ కూడా అడుగుతున్నారు, ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. మొన్న రాత్రి గణేష చతుర్థి నిమజ్జనంలో పాల్గొన్న శివశంకర్ రెడ్డి గారి పైన దాడి చేసేట్లు చూసినారు. అన్నయ్యనే సర్దుకొని వచ్చేసిన తర్వాత నిన్న సాయంత్రం ఆయన ఇంట్లో ఎవరు లేరు, మగవాళ్ళు ఎవరు లేరు అని చూసి శివశంకర్ రెడ్డి గారు లేని ఒక టైం చూసి మంజునాథ్ అని, అదేవిధంగా నవీన్ అని, ఇంకా అన్నోన్ పర్సన్ బయట నుంచి తీసుకొని వచ్చి టీడీపీ వాళ్ళందరూ కూడా వీళ్ళ ఇంట్లో ఉన్న మహిళలందరి పైన దాడి చేశారు. దాని తర్వాత చిన్న పిల్లలు ఉంటే ఆ చిన్న పిల్లల్ని కూడా తీసుకొని నిజంగా ఎంత మానవీయత లేకుండా ఆ పిల్లల్ని కూడా ఇసిరే కార్యక్రమం చేసినారు. ఈ ఘటన సంఘటన జరిగిన తర్వాత ఈ చిన్నాయనకు చాలా ఎక్కువగా కొట్టిన తర్వాత బ్లీడింగ్ అవుతుంటే మంజునాథ్ మళ్ళా నవీను దాడి చేసిన తర్వాత బ్లీడింగ్ జరుగుతూ ఉంటే అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ కూడా రాకుండా గంట సేపు కూడా ఆపిన 1 అవర్ కూడా పోకూడదు అని టీడీపీ వాళ్ళందరూ వాళ్ళకి హుకుం చేసి వాళ్ళ ఆ అంబులెన్స్ను కూడా రానియకుండా చేశారంటే ఎంత అమానుషంగా దాడి చేసినారు. అదేవిధంగా మానవత్వం లేకుండా ఇటువంటి సంఘటనలు మరీ మరీ ఉద్భవ అవుతూనే ఉంది. ఇంకా వినుకొండ సంఘటన కూడా మీరు చూశారు, ఆ మర్డర్ని మీరు చూశారు. అది ఇంకా ఆ పుండు అలాగే ఉంది ప్రజల మధ్య.
ఆ లోపలనే హిందూపూర్లో ఇటువంటి సంఘటన జరగడం నిజంగా చాలా చాలా బాధాకరంగా ఉంది. టీడీపీ వాళ్ళందరికీ కూడా మేము గట్టిగా హెచ్చరిస్తున్నాం. మీరు కూటమి ప్రభుత్వం, ప్రజలందరూ కూడా మీకు క్లియర్ మ్యాండేట్ ఇచ్చినారు. మీ ప్రభుత్వం ఉంది ఇప్పుడు. చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మీ అందరికి కూడా ఒకటే చెప్తున్నాం. లోకల్ ఎమ్మెల్యే బాలయ్య గారు కూడా చెప్తున్నాం, మీరందరూ కూడా మీరు గెలిచినారు, మీ ప్రభుత్వం ఫామ్ అయింది అంటే దాని అర్థం ఏంటంటే ప్రజలందరికీ కూడా నిర్భయ వాతావరణంలో లా అండ్ ఆర్డర్ని రక్షిస్తూ అదేవిధంగా అందరినీ కూడా సమానంగా చూసే బాధ్యత మీ పైన ఉంది. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు. ఇదే హిందూపూర్లో కూడా ఎక్కడ కూడా టీడీపీ వాళ్ళపైన దాడి జరగడం కానీ, వాళ్ళని ఇట్లా అమానుషంగా దాడి చేసి వాళ్ళందరినీ కూడా ఇట్లా బాధ పెట్టే కార్యక్రమం ఎక్కడ కూడా ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చేయలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మాకు ఒక తత్వం నేర్పించినారు, సిద్ధాంతం నేర్పించినారు. ఎలక్షన్ వచ్చిన వెంటనే మనకు పార్టీ అనేది చూస్తాం తప్ప ప్రతి సంక్షేమ పథకాల్లో కూడా, ప్రతి అడ్మినిస్ట్రేషన్లో కూడా, ప్రతి లా అండ్ ఆర్డర్లో కూడా, ప్రతి డెవలప్మెంట్లో కూడా పార్టీల అతీతంగా, కులాల అతీతంగా, ప్రాంతాల అతీతంగా మేము ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే కార్యక్రమం చూసాం. ఈ రోజు వీడియో కూడా రిలీజ్ అయింది. ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి ఒకటే మీ అందరికీ కూడా కోరుకుంటున్నాం. వీడియో రిలీజ్ అయింది. ఎవరైతే దాడులు చేశారో మీరందరూ చూసారు. మంజునాథ్, నవీన్ అనే వాళ్ళకి ఖచ్చితంగా మీరు చట్టబద్ధంగా వాళ్ళని రక్షించుకోకుండా వాళ్ళకి ఏదైతే శిక్ష పడాలో ఖచ్చితంగా పడాలి. అదేవిధంగా ఆడపిల్లలందరి పైన దాడి జరిగింది. మళ్ళా నిన్న రాత్రి 12 గంట 1 గంట కూడా కత్తులు.